ప్రతి సంక్రాంతికి మా ఇంట్లో భోగి పండుగ రోజుని
గంధం బొట్టు కుంకుమ అక్షంతలు పెట్టమ్మా.
భోగి రోజున సాయంత్రం గొబ్బెమ్మలకు పూజ చేస్తారండి. గొబ్బి పాటలు కూడా పాడతారు. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
భక్తానామేకదంతముపాస్మహే. ఓం గణానాత్వం గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి. బొట్టు పెట్టమ్మ. జనకరాజ మనోహరాయ వామకాయ మంగళం. రామృదుల హృదయ.
గొబ్బెమ్మ పాటలు పాడుతున్నారండి. గొబ్బెమ్మల చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతున్నారు. అందరికీ నమస్కారం. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయమని కోరుతున్నానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. ఉంటాను, సెలవు. మీ నారాయణరావు. నమస్తే.